ముకుందా జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ లో నక్షి మేళా flat nine point nine nine percent V A. ఈ ఆఫర్ సెప్టెంబర్ పదమూడు నుంచి డిసెంబర్ ఇరవై ఒకటి వరకు. విచ్చేయండి. Opening soon, Jubilee Hills.
H one B visa దరఖాస్తు ఫీజు పెంపును సవాల్ చేస్తూ అమెరికాలోని పంతొమ్మిది రాష్ట్రాలు న్యాయస్థానాన్ని ఆశ్రయించాయి. వలసల చట్టం సహా వీసా ఫీజుల విషయంలో కీలక మార్పులు చేసే అధికారం చట్టసభ కాంగ్రెస్కు మాత్రమే ఉందని పిటిషన్లో పేర్కొన్నాయి. అధ్యక్షుడు ట్రంప్ నిర్ణయించిన రుసుమును వెంటనే నిలిపివేయాలని కోరాయి. నూతన హెచ్ వన్ బి వీసా నిబంధనల వల్ల విద్య, ఆరోగ్య రంగంలో ఉద్యోగుల కొరత ప్రమాదం ఉందని తెలిపాయి. మరోవైపు భారత్పై ట్రంప్ విధించిన యాభై శాతం సుంకాలను రద్దు చేయాలని కోరుతూ ప్రతినిధుల సభకు చెందిన ముగ్గురు సభ్యులు ఓ తీర్మానం ప్రవేశపెట్టారు.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలపై సొంత దేశంలోనే తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. భారత్పై ట్రంప్ విధించిన యాభై శాతం సుంకాలు, హెచ్ వన్ బి వీసా దరఖాస్తు ఫీజు పెంపును చట్టసభల సభ్యులు, పలు రాష్ట్రాలు వ్యతిరేకిస్తున్నాయి. హెచ్ వన్ బి వీసా దరఖాస్తు ఫీజు పెంపును సవాల్ చేస్తూ గతంలో అమెరికా ఛాంబర్ ఆఫ్ కామర్స్ కోర్టును ఆశ్రయించగా ఇప్పుడు పంతొమ్మిది రాష్ట్రాలు దావాలు వేశాయి. ఏ అధ్యక్షుడికి కూడా రాజ్యాంగాన్ని విస్మరించే అధికారం లేదని అందులో పేర్కొన్నాయి. ట్రంప్ నిర్ణయించిన రుసుమును వెంటనే నిలిపివేయాలని కోరాయి. వలసల చట్టం సహా వీసా ఫీజుల పెంపు విషయంలో కీలక మార్పులు చేసే అధికారం చట్టసభ కాంగ్రెస్ కు మాత్రమే ఉందని తెలిపాయి. ట్రంప్ తీసుకొచ్చిన నూతన హెచ్ వన్ బి విధానం చట్ట వ్యతిరేకమని California attorney general Rob Bonta అన్నారు. వీసా దరఖాస్తు ఫీజు పెంచే అధికారం అధ్యక్షుడికి లేదని తెలిపారు. నూతన హెచ్ వన్ బి విధానం ప్రైవేటు యాజమాన్యాలపై ఆర్థిక భారం మోపుతుందని, కీలక రంగాల్లో కార్మికుల కొరతకు దారితీస్తుందని చెప్పారు. ఇప్పటికే విద్య, ఆరోగ్య సంరక్షణ వంటి కీలక రంగాల్లో నైపుణ్యం కలిగిన హెచ్ వన్ బి వీసాదారుల కొరత ఉందని, అది మరింత తీవ్రతరం అవుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. హెచ్ వన్ బి వీసా దరఖాస్తు ఫీజును లక్ష డాలర్లకు పెంచుతూ సెప్టెంబర్ ఇరవై ఒకటిన ట్రంప్ కార్యనిర్వాహక ఉత్తర్వుపై సంతకం చేశారు. మరోవైపు భారత్పై అమెరికా విధించిన యాభై శాతం సుంకాలను రద్దు చేయాలని కోరుతూ ప్రతినిధుల సభకు చెందిన ముగ్గురు సభ్యులు ఓ తీర్మానం ప్రవేశపెట్టారు. భారత్పై ట్రంప్ విధించిన సుంకాలు చట్ట వ్యతిరేకమని, అమెరికా కార్మికులు, వినియోగదారుల ప్రయోజనాలతో పాటు ద్వైపాక్షిక సంబంధాలను దెబ్బతీస్తాయని హెచ్చరించారు. ప్రతినిధుల సభకు చెందిన డెబోరా రాస్, మార్క్ వీసీ, రాజా కృష్ణమూర్తి ఈ తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. బ్రెజిల్పై ఇలాంటి సుంకాల రద్దు, దిగుమతి సుంకాలను పెంచడానికి అధ్యక్షుడు ట్రంప్ అత్యవసర అధికారాలను సెనెట్ నియంత్రించిన వేళ ఈ తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. ఉత్తర కరోలినా ఆర్థిక వ్యవస్థ భారత వాణిజ్యం, పెట్టుబడులు, వైబ్రెంట్ ఇండో అమెరికన్ కమ్యూనిటీతో ముడిపడి ఉందని కాంగ్రెస్ సభ్యురాలు డెబోరా రాస్ తెలిపారు. భారత్కు చెందిన కంపెనీలు బిలియన్ డాలర్లు పెట్టుబడులు పెట్టినట్లు వివరించారు. వాటి వల్ల లైఫ్ సైన్సెస్, టెక్నాలజీ రంగాల్లో వేల సంఖ్యలో ఉద్యోగాలు లభిస్తున్నాయని పేర్కొన్నారు. ఉత్తర కరోలినాకు చెందిన తయారీదారులు ఏటా కోట్ల బిలియన్ డాలర్ల ఉత్పత్తులను భారత్కు ఎగుమతి చేస్తున్నట్లు తెలిపారు.